ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఏ ఏకతత్వము యొక్క అభ్యాసము అంటే ఆ ఆత్మ యొక్క అభ్యాసము అనేటువంటిది, మరి అంతేకాకుండా ప్రాణాన్ని నిరోధించడం, ఇంకా మనోనాశం అంటే ఈ యొక్క ఏకతత్వము యొక్క ఆత్మ యొక్క అభ్యాసము, ప్రాణ నిరోధము, మనోనాశము అనే ఈ మూడింటిలో కూడా ఒకటి గనక బాగుగా సిద్ధించిందనుకో, తక్కిన రెండు కూడా చక్కగా సిద్ధిస్తాయి. అంతేకాదు రామ, నీవు అనంతమైన ఆత్మస్వరూపాన్ని గురించి విచారించి మనసును ఆత్మమయమే చేసుకో. అంతేకాదు ఆత్మయందే లయం చేయు. ఈ ప్రకారంగా మనసు ఆత్మస్వరూపమున లయమైందా ఇంకా ఆ ఆత్మ మాత్రమే శేషించి స్థిరంగా అలరారుచూ ఉంటుంది. అంటే దృఢమైనటువంటి అభ్యాసము చేత చిత్తం యొక్క వృత్తిధార ఆత్మసాక్షాత్కారము చేత దగ్ధమైపోతుంది. అలా దగ్ధమైందా ఇక ఎటువంటి భావత్వము అంటే అభావత్వమును చెందనంత వరకు కూడా దృఢమైనటువంటి ఏకతత్వము భావన చేస్తూనే ఉండాలి. అంటే ఆ ఏకతత్వము అంటే ఆ యొక్క ఆత్మతత్వాన్ని గురించే అనుసంధానం చేయాలి అని తెలియజేస్తూ, అంతేకాదు ప్రత్యాహారవతాం చేతః స్వయం భోగ్య క్షయాదివ విలీయతే సహ ప్రాణైః పరమేవ వశిష్యతే. ఆహారాన్ని తీసుకోలేదనుకో ఏమవుతుంది? శరీరం క్షీణిస్తుంది. అలాగే ఈ ప్రత్యాహార పరాయణులగు అంటే ప్రత్యాహారము అంటే బయటికి వెళ్ళిపోయేటువంటి మనస్సుని లోపలికి మరలించడమే ప్రత్యాహారం. అటువంటి అభ్యాసకులైనటువంటి వారికి కూడా ఈ నిర్వికల్ప సమాధి యందు ఎటువంటి మార్పులు లేనటువంటి సమాధి స్థితి యందు ఈ మనసు ప్రాణాల యొక్క నిలయము సంభవిస్తుంది. అది విలయము అంటే అది మనసు లయం చెందుతుంది, ప్రాణము నిరోధించబడుతుంది. అప్పుడు పరమ వస్తువు ఒక్కటి మాత్రమే శేషించి ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే ఆహారం నశించిందనుకో ఇంకప్పుడు దేహం కూడా స్వయంగా నశించిపోతుంది. ఆహారం తీసుకోకపోతే ఏమవుతుంది అంటే దేహం సన్నగిల్లిపోతుంది, జీర్ణమైపోతుంది. అంతేకాదు, చిత్తమును దృశ్యము నుండి మరలించి ఆత్మయందు స్థాపించేటువంటి వారికి ఆ చిత్తము ప్రాణవాయువులతో సహా స్వయంగా విలయమొందిపోతుంది. ఆ తర్వాత ఆ యొక్క పరమైనటువంటి ఏ ఆత్మతత్వం అయితే ఉంటుందో అది మాత్రమే మిగిలి ఉంటుంది. యదేకతానం భవతి చేతస్తద్భవతి క్షణాత్ శాంతాశేష విశేషౌఘం చిరాభ్యాస స్వభావతః. అంటే ధారణాదుల వలన మనస్సును, ధారణ అంటే అభ్యాసం చేయడం, అటువంటి ధారణాదుల వలన అది అంత జ్ఞాపకంలో ఉండడం, అది తప్ప మరొకటి గుర్తుకు రాకపోవడం, అటువంటి ధారణ మొదలైనటువంటి అభ్యాసాల వలన మనస్సును ఏకాగ్రము చేయగా అది బాహ్యమైనటువంటి మార్పులను వదిలివేస్తుంది. వదిలివేసి ధ్యానమే లక్ష్యమైనటువంటి ఏ ఆత్మతత్వమైతే ఏకతత్వమై ఉన్నదో ఆ తత్వమునే నిర్వికల్ప సమాధిలాగానే అది మార్పు చెందుతుంది. అంటే ఇది దీర్ఘకాలం అభ్యసిస్తే కనుక సంభవించదు అని చెబుతూ, ఎలాగంటే సమస్తమైనటువంటి ఇతర పదార్థాలను వదిలి చిత్తము దేనిని గురించి అయితే చిరకాలము అంటే దీర్ఘకాలం కూడా అభ్యాసం చేస్తే ఆ యొక్క అభ్యాస వశము చేత తదేకమైనటువంటి నిష్ఠతో ధ్యానం చేస్తే, అలా తదేక నిష్ఠతో ధ్యానిస్తూ ఉన్నదో క్షణకాలంలోనే అది ఆ పదార్థమే అయిపోతూ ఉన్నది. అంటే బ్రహ్మైకతాన అంటే ఏ విధంగా బ్రహ్మతత్వమును గురించి అభ్యాసము చేసినప్పుడు ఏక బ్రహ్మైక్యతానతాభ్యాసము చేత బ్రహ్మమే అగుచూ ఉన్నదని కదా అర్థము అని చెబుతూ, అంతేకాదు అంటే శరత్కాలమున మేఘాలు తొలగిపోతాయి, గాలి చేత ఏర్పడినటువంటి మేఘాలు నెట్టివేయబడతాయి. అలా తొలగిపోగానే దాని నుండి కలిగేటువంటి మంచు కూడా, ఆ తేమ కూడా తొలగిపోతుంది. మరి మనస్సు అనేటువంటిది శాంతించిందా, ఇంకప్పుడు దాని వికల్పమైనటువంటి ఆ మనసు యొక్క సంకల్ప వికల్ప రూపమైనటువంటి సంసారము అనేటువంటి మృగతృష్ణ కూడా ఉపశమించిపోతుంది. మృగతృష్ణ అన్నప్పుడు లేకనే, మరి ఏ విధంగా ఎడారిలో నీళ్లు లేకనే నీళ్లు ఉన్నట్లుగా కనబడడం, దాని స్వాభావికమేంటి, లేకపోయినా ఉన్నట్లు కనపడుతుంది. అదే సూర్యుని యొక్క రశ్మి తాపం తగ్గిందా అక్కడ లేకుండా పోతుంది. అలాగననే ఈ మనసు యొక్క వికల్పాలు కూడా అలాగే నశించిపోతాయి అని చెబుతూ చిత్తమాత్రమ విద్యేతి కురుతే నైవ తత్క్షయం.
తద్రూపం రామచిత్తాత్మ నా భావో హి పరం పదం. ఓ రామచంద్ర, అసలు అవిద్య అజ్ఞానము అని చెప్పుకుంటూ ఉన్నాం కదా, అదేమిటి అంటే చిత్తమే అవిద్య అయ్యా. అందువలన విచారణను ఆశ్రయించాలి. ఎటువంటి విచారణ? శాశ్వతమైనటువంటి తత్వ విచారణను ఆశ్రయించినప్పుడు మనస్సు కూడా బ్రహ్మాకారంగా మార్పు చెందుతుంది. అలా మార్పు చెందినటువంటి ఆ మనసు వలననే చిత్తము కూడా లయమైపోతుంది అని చెబుతూ, అంటే రామ చిత్త మాత్రమే అవిద్య కాబట్టి ఇక బ్రహ్మాకార పరిణతమైనటువంటి అంటే బ్రహ్మమును గురించి చింతించినప్పుడు బ్రహ్మాకారముగానే మార్పు చెందినటువంటి ఆ చిత్తముతోనే చిత్తము అనేటువంటిది నశిస్తుంది. అటువంటి చిత్తము అనేది నశించిన దాని యొక్క రూపమేంటి అంటే ఆ చిత్తాధిష్టానమైనటువంటి ఆత్మయే కానీ ఆ చిత్తానికి కూడా అధిష్టాన స్థానం ఏంటి? ఆత్మయే. కానీ శూన్యమేమీ కాదు. ఎలాగంటే శూన్యము పరమపదముకి ఎన్నటికీ కూడా కానే కాదు, శూన్యమనేటువంటిది పరమపదతత్వము కానేరదు. ఇంకా కూడా ఈ యొక్క అంటే పరమపదమైనటువంటి ఆత్మశూన్యము ఎన్నడూ కానే కాదు. శూన్యము పరమపదము కాదు, పరమపదము శూన్యము కాదు అని చెబుతూ, అంతేకాదు ముహూర్తమేవ నిర్వాణం యది చేతః పరే పదే తత్తత్ పరిణతం విద్ధి తత్రైవ స్వాదమాగతం. మనస్సు అనేటువంటిది పరమపదమున ముహూర్తకాలము విశ్రాంతి చెందినప్పటికీ కూడా, ముహూర్తకాలము అంటే 48 నిమిషములు, అటువంటి అంటే 2 ఘడియల కాలమే ఒక ముహూర్తకాలం. అయితే ఇక్కడ మనస్సు అనేటువంటిది ఆ పరమపదతత్వమునందు ముహూర్తకాలము విశ్రాంతి చెందినప్పటికీ కూడా అది బ్రహ్మాకారంగా పరిణతమే, అంటే బ్రహ్మాకారంగా మారిపోతుంది. దాని చేత మనస్సు నిరతిశయమైనటువంటి అక్కడ దానికంటే అదనంగా చెప్పుకోబడింది ఉన్నది కానీ ఏమీ లేదు. అటువంటిది అంటే దానికి అదే నిరతిశయమైనటువంటి ఆనంద స్వాదాన్ని పొంది మరలా కూడా లేవడానికి ఇష్టపడదు అని చెబుతూ, ఎలాగంటే ఒక్క ముహూర్తకాలమైనను కూడా అంటే 2 గడియల సేపు చిత్తము పరమపదమైనటువంటి ఆత్మయందు విశ్రాంతి చెందిందనుకో, అది ఆత్మరూపంగానే మార్పు చెందుతుంది అని నీవు తెలియాలి. అంతేకాదు ఇంకా కూడా ఆ ఆత్మ ఎందే ఆస్వాదమును అంటే ప్రీతిని కూడా పొంది ఉంటుంది, ఇష్టపడుతుంది. ఇంకా అక్కడ నుండి అసలుకి ఏమాత్రము కూడా బాహ్య సంబంధమైన విషయాల మీదకు రావడానికి ఇష్టపడదు అని చెబుతూ, అంతేకాదు నీ మనస్సు సాంఖ్యమును అనుసరించి కానీ యోగాన్ని అనుసరించి కానీ విశ్రాంతి నొంది క్షణమైనను, అంటే నీ యొక్క మనసు సాంఖ్యాన్ని అంటే ఇటువంటి మౌనాలను ఆశ్రయించి కానీ లేదా యోగాలను అనుసరించి కానీ, ఏ యోగములైతే ఉన్నవో రేచక పూరక కుంభకాదులు అనేటువంటి దాని ద్వారా మనోలయము చెందినప్పుడు ప్రాణ నిరోధం జరుగుతుంది. ప్రాణ నిరోధమైనప్పుడు మనసు లయించిపోతుంది. అటువంటి విశ్రాంతి నొందినప్పుడు క్షణమైనప్పటికీ కూడా విశ్రాంతి పొందిందనుకో, ఆ ఆత్మతత్వముతో తోటి ఐక్యాన్ని పొంది ఉండినట్లయితే మరలా కూడా ఇంకా ఎప్పటికీ కూడా మనసు అనేటువంటిది ఉత్పన్నము కానే కాదు అని నీవు గ్రహించు. అంతేకాదు అవిద్య తొలగిన చిత్తము ఏదైతే ఉన్నదో, అంటే అజ్ఞానము తొలగినటువంటి అబద్ధ స్వరూపమైన అసత్య రూపమైనటువంటి చిత్తము ఏదైతే ఉన్నదో అది తొలగిందో ఇంకా ఉండేటువంటిది అంతా కూడా సత్వము అనే చెప్పబడుతుంది. ఆ అవిద్య తొలగినటువంటి అంటే చిత్త స్వరూపమేంటి అంటే అవిద్య, అబద్ధ స్వరూపం, అది తొలగిందా సత్వం అనే చెప్పబడుతుంది. అది సంసార బీజమును దగ్ధం చేసేస్తుంది. అంతేకాదు ఇంకా మళ్ళీ ఎప్పటికీ కూడా మొలక వచ్చేటువంటి, ఆ బీజం మొలకెత్తేటువంటి, అంకురము వచ్చేటువంటి ఉత్పత్తిని కలగజేసేటువంటి శక్తిని పూర్తిగా నశింపజేస్తుంది. అది గనక ఉత్పన్నమైనదా ఇంకా బ్రహ్మ విచ్యుతి అనేటువంటిది ఎప్పటికీ కూడా ఘటిల్లదు కదా. కాబట్టి అటువంటి సత్వము గనక ఉదయించిందా, ఇక ఉదయించిన వారు ఉన్నారా అంటే ఉన్నారు, కానీ చాలా అరుదు. ఏ మహాత్ముడైతే సత్వభావమును పొందుతాడో మరి అతని యొక్క అవిద్య అంతా కూడా తొలగిపోతుంది. అంతేకాదు అతని యొక్క వాసనా బీజాలు మొత్తం కూడా విచ్ఛిన్నములైపోతాయి. ఎందుకు? వానికి సత్వము అనేటువంటిది ఉదయించింది అంటే చిత్తము అనేది నశించింది. చిత్తము నశిస్తే మిగిలేటువంటి సత్వం అనేటువంటిది ఉత్పన్నమైనటువంటి మహాత్ముల యొక్క సత్వభావం గనక పొందిందనుకో, అతని యొక్క అవిద్య అజ్ఞానమంతా తొలగిపోయి ఏ వాసనా బీజాలైతే కోరికలతో కూడి మళ్ళీ కూడా సంసారాన్ని శరీరాలను కల్పించేటువంటి బీజాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నశించిపోతాయి. అతడు అగ్నుల చేత అంటే అతడు ఏం చేస్తాడు? అజ్ఞానుల చేత అసంభవమే అని ఎంచబడతాడు, శూన్యముగా తలపబడతాడు. అంతేకాదు ప్రాజ్ఞుల చేత అయితే పరమజ్యోతి అని ఎంచబడుతుంది. అయినటువంటి దానిని ఆత్మ అంటే దానిని వెంటనే కూడా చూసి మరి అవలోకించి అక్కడ వెంటనే శాంతిని పొందుతుంది అని చెబుతూ, అంతేకాదు విగలతాత్మపదం విగల్స్మనః విగలస్మనః సుభగ సత్వముతీహ హి కథ్యతే న పునరేతి కళామలినం పదం కనకతామివ తామ్రముపాగతం. అంటే సౌభాగ్యశీలుడు వగువో రామచంద్ర, నేను చెప్పినట్టు ఈ మూడు రకాలైనటువంటి ఉపాయాలను కూడా, ఏంటవి? ఏకతత్వాన్ని అభ్యసించడం, లేదా ప్రాణాన్ని నిరోధించడం, లేకపోతే మనసును లయం చేయడం. ఈ మూడు రకాలైనటువంటి ఉపాయాలను కనుక ఎవరైతే ఆశ్రయించారో ఆశ్రయించవలసిందే. అయితే ఆ మూడు ఉపాయాలను ఆశ్రయించి పొందబడేటువంటి ఏ జీవన్ముక్త స్థితి ఎందైతే ఉన్నారో వారు ఇక జాగ్రత్తనందు కానీ, స్వప్నమునందు కానీ, సుషుప్తి అందు కానీ ఎటువంటి అవస్థలు కానీ, భ్రాంతి కానీ, దాని యొక్క బీజాలు మనస్సు కానీ ఇవన్నీ కూడా నశించిపోతాయి. నశించిపోయి ఏ విధంగా దగ్ధపటమును బోలినటువంటి సత్వము మాత్రమే మిగిలి ఉంటుంది. దగ్ధపటము అంటే ఒక వస్త్రం మడిచి చక్కగా పెట్టాం, ఆ మడిచి ఉన్నటువంటి వస్త్రం తగులుబడిపోయింది, దాన్ని ఎవ్వరూ కదిలించలేదు, గాలి వీచలేదు, తగులుబడిపోయింది, ఆ మంట ఆరిపోయింది. అది కాలిపోయిన వస్త్రం, కానీ కదిలించకపోతే అది ఎలా ఉన్నది? మడతబెట్టినటువంటి వస్త్రం మడతబెట్టినట్లుగానే ఉంటుంది. దాన్ని పట్టుకుంటే, అలా స్పర్శిస్తేనే అది బూడిద అని తెలుస్తుంది, లేకపోతే అది వస్త్రంలాగానే కనబడుతుంది. అలాగే ఇక్కడ ఎప్పుడైతే నేను చెప్పినటువంటి ఈ మూడు రకాలైనటువంటి ఉపాయాలను ఆశ్రయించి పొందబడేటువంటి ఈ జీవన్ముక్త యొక్క స్థితి యందు జాగ్రత్త, స్వప్నము, సుషుప్తులు మొదలైనటువంటి అవస్థలు, దాని సంబంధమైనటువంటి భ్రాంతి, దాని యొక్క మొలకలు, బీజాలు అంటే మళ్ళీ అంకురింపజేసేటువంటి కోరికలను ఈరికలెత్తించేటువంటి బీజాలు, ఇవన్నీ కూడా మనసు కూడా నశించి దగ్ధపటలం పటమును బోలు అంటే కాలిపోయిన వస్త్రాన్ని పోలి ఉన్నటువంటి సత్వము మాత్రమే మిగిలి ఉంటుంది. అవన్నీ కనబడతాయి, ఉన్నవా అంటే లేవు. అలాగే వాసనా బీజాలు గనక లేకపోవడం వలన అది రాగద్వేషాలకు లోనవుతుంది. అది మరి లోనైపోయి ఇంకా సంసార కారణము అనేటువంటిది అవుతుందా? ఎప్పటికీ కాదు. ఎందుకు? అక్కడ వాసనా బీజాలే లేకపోవడం వల్ల. ఆ వాసనా బీజాలు లేకుండడం వలన అది రాగద్వేషాలకి లోనూ అవ్వదు. రాగద్వేషాలకు లోనైతే కదా సంసారము అనేటువంటిది చెలరేగుతుంది. అక్కడ రాగద్వేషాలకు లోను కాకుండా సంసార కారణం కూడా కాదు. కాబట్టి అంటే స్పర్శవేది వలన బంగారంగా మార్చబడినటువంటి రాగిలాగానే ఈ సత్వము కూడా మరలా కలంకాన్ని పొందనే పొందదు. ఎలాగంటే స్పర్శవేది అంటే అది తీసుకెళ్ళి మరి ఏ రాగి వస్తువునైతే తామర వస్తువునైతే తాకిస్తారో అదంతా బంగారంగా మారిపోతుంది ఆ స్పర్శవేది వల్ల. ఆ స్పర్శవేది యొక్క స్పర్శ వల్ల మరి మిగతా లోహాలన్నీ బంగారంగా మారినట్లుగానే మారి అప్పుడు ఆ స్పర్శవేది ప్రక్కకి తీస్తే మళ్ళీ ఆ బంగారం రాగిగా మారుతుందా? మారదు. అలాగే ఇక్కడ భ్రాంతి దాని యొక్క బీజాలు మనసు కూడా లయం చెందిపోయి దగ్ధపటలంలాగానే అంటే కాలిపోయిన వస్త్రములాగానే సత్వం మాత్రమే మిగిలి ఉంటుంది కదా. అవి ఎలా అన్నింటితో దృశ్యమాన వస్తువులతో కూడుకుని ఉన్నట్లుగానే కనబడుతుంది, కానీ అవేవీ లేవు. అక్కడ వాసనా బీజాలు కూడా లేకపోవడం వలన అది రాగద్వేషాలకి లోను కాదు. ఇంకా సంసార కారణం కూడా ఇంకక్కడ ఉండజాలదు అని చెబుతూ ఇంకా గణానామపి రుద్రత్వం ముక్తానామైచికీ స్థితి యోగాత్ ప్రాణస్య విలయో మృతేస్తు భూతిరుచ్యతే. అంటే గణముల యొక్క రుద్రత్వము, ముక్తుల యొక్క స్వేచ్ఛాస్థితి, యోగమునందు ప్రాణము లయమవ్వడం, చనిపోయినటువంటిది అయ్యి అది లయము చెందకుండా ఉండేటువంటిది అయిన ఈ విషయాలను గురించి శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ జీవటోపాఖ్యానమునందు ప్రాణ మన సంయోగ విచారము అనేటువంటి విషయాన్ని గురించి వర్ణించి తెలియజేసి ఇంకా కూడా ఈ విధంగా చెప్తూ ఉన్నారు. జీవో జీవో భవత్యాసు యాతి చిత్తమచిత్తతాం విచారాదిత్య విద్యాంతో మోక్ష ఇత్యభిధీయతే. ఇంకా ఏమని చెప్తూ ఉన్నారు అంటే, ఓ రామచంద్ర, తత్వ విచారణ చేత జ్ఞానం ఉదయిస్తుంది. అలా ఎప్పుడైతే శాశ్వతమైన ఆత్మవిచారణ చేత జ్ఞానం ఉదయించిందో జీవభ్రాంతి కానీ చిత్తకల్పనలు కానీ ఏమైనా ఉంటాయా? ఉండవు. అవన్నీ కూడా శాంతించిపోతాయి. అప్పుడు జీవుడు కానీ చిత్తం అనేది కానీ ఏమాత్రము మిగలవు. ఎందుకు? జీవభ్రాంతి లేనప్పుడు జీవుడు లేడు, చిత్తకల్పన లేనప్పుడు చిత్తం అనేటువంటిది కూడా లేదు. అన్నీ ఏమీ మిగలకుండా పోయినప్పుడు సర్వము శాంతిస్తుంది. ఇంకా ఏముంటుంది? విచారణ ఒక్కటే ఉంటుంది. అదే ఆ విచారణ వలన అవిద్య అనేటువంటి ఉపశమం, అంటే అవిద్యాజ్ఞానం కూడా ఉపశమించిపోతుంది. ఆ ఉపశమించేటువంటి కార్యానికి విచారణే కారణమగుతూ ఉంటుంది. ఇదే కదా మోక్షము అని కూడా చెప్పబడుతూ ఉంటుంది. అయితే అంటే ఎప్పుడైతే మోహము అనేది క్షయించిపోతుందో అటువంటిది ఇక ఈ అవిద్య అనేటువంటిది ఉండనే ఉండదు. అవిద్య తొలగిందా మోక్షం అనే చెప్తాము. విచారణ ఒక్కటియే జ్ఞానము ఉదయించేటంత వరకు కూడా ఆశ్రయించదగినటువంటి ఉపాయము అనే అర్థం.
ఎలాగంటే ఈ యొక్క జ్ఞానం ఉదయించేటంత వరకు కూడా ఏం విచారించాలి? ఏది సత్యము, ఏది అసత్యము? సత్యమైన వస్తువుని అంటి ఉన్నప్పుడు అసత్య వస్తువు అనేది నిరాకరింపబడినట్లే కదా. ఆ నిరాకరింపబడినప్పుడు ఏకతత్వమైనటువంటి పరబ్రహ్మను ఎవడైతే అనుసంధానం చేస్తూ ఉన్నాడో ఆ అభ్యాస వశము చేత జ్ఞానము అనేటువంటిది ఉత్పన్నమవుతుంది. ఆ ఉత్పన్నము జ్ఞానము ఉత్పన్నమయ్యేటంత వరకు కూడా విచారణ చేయవలసిందే అనే విషయాన్ని గురించి తెలియజేస్తూ, అంటే ఆత్మవిచారణ వలన జీవుడు శీఘ్రముగా అంటే వెంటనే జీవత్వం అనేటువంటిది నశించిపోతుంది. నశించిపోయినప్పుడు వాడు ఆత్మస్వరూపుడే అగుతూ ఉన్నాడు కదా. ఇంకా కూడా చిత్తము శీఘ్రముగా చిత్తము లేనితనం అంటే ఆ చిత్తత్వము పొందుతుంది. ఈ ప్రకారంగా అవిద్య నశింపగా నశించినటువంటి స్థితి ఏమిటి అంటే అదే కదా మోక్షము అని చెప్పబడుతుంది అని చెబుతూ, మనస్సు అనేటువంటిది అహంకారము మొదలైనటువంటి ఎండమాములందలి నీటిలాగానే ఉనికి లేనివి. అసలు మనసుకి ఉనికి ఉన్నదా? మనసుకు అస్తిత్వం ఉన్నదా అంటే లేదు. ఎలా? ఎండమాముల్లోని నీటికి అస్తిత్వం ఉన్నదా? నీరు ఉంటే నీటికి అస్తిత్వం ఉంటుంది. నీరే లేకుండా నీరు లేని నీరు ఉన్నట్లుగా కనబడి లేకుండా పోయేటువంటిది. ఏ విధంగా అంటే సూర్యతాపం అనేటువంటిది అధిగమించినప్పుడు చుట్టూ ఎటువంటి ఆ చుట్టూ పరిసరాలలో ఏ చెట్టు చేమ లేనప్పుడు ఆ నీరెండ ఛాయలే నీటిగా కనబడుతూ ఉంటుంది. ఏది? సూర్యకిరణాల యొక్క తాపము చేత. ఎప్పుడైతే తాపం సమసిపోయిందో ఇంకక్కడ ఎండమావి లేదు, మృగతృష్ణ లేదు, ఎవరి నీరు కనబడటము లేదు. అంటే ఇక్కడ మనస్సు అనేటువంటి మనస్సు అహంకారము, ఏ అంతఃకరణాలైతే చెప్పుకున్నామో మనసు, చిత్తము, అహంకారము అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎండమావుల్లో కనపడేటువంటి నీరులాగానే. ఎండమావుల్లో నీరు ఉన్నదా? లేదు. మరి ఉన్నట్లు కనబడుతుందే, దాని స్వాభావికం అంతే, లేకపోయినా ఉన్నట్లు కనబడుతుంది. అలాగే అంతఃకరణాలకి ఉనికి ఉన్నదా? లేదు. ఎంతవరకు? జ్ఞానం ఉత్పన్నమయ్యేటంత వరకు మాత్రమే ఈ యొక్క అంతఃకరణాలకు ఉనికి ఉన్నది. జ్ఞానం ఉత్పన్నమైన తర్వాత ఇంకక్కడ అంతఃకరణాలకు ఉనికి లేదు. అలాగే ఇవి భ్రమ వలననే తోస్తూ ఉన్నవి. ఒకంత అంటే కోయేపాటి కొద్దిపాటి విచారణ చేసినప్పటికీ కూడా ఈ యొక్క అంతఃకరణాల యొక్క ప్రమేయం కానీ మరి ఇటువంటివన్నీ కూడా లయాన్నే పొందుతాయి అని చెబుతూ ఈ సంసార స్వప్న విభ్రమాన్ని గురించి బేతాళుడు ఒకడు కొన్ని ప్రశ్నలను అడిగి ఉన్నాడు. అవి ప్రసంగ క్రమమునందు నాకు జ్ఞప్తికి వచ్చినవి. ఆ శుభకరములైనటువంటి ప్రశ్నలు విను. ఓ రామ, ఈ సంసార విభ్రమాన్ని గురించి అంటే ఈ సంసారము అనేది వాస్తవానికి లేనిదే.
కానీ అది ఉన్నట్టుగా తోస్తుంది. అంటే మనం స్వప్నం అనుభవించాం. స్వప్నం అనేటువంటిది ఎప్పుడు అబద్ధమైంది? జాగ్రత్తలోకి వచ్చినాక అబద్ధమైంది. స్వప్నాన్ని అనుభవించేటప్పుడు స్వప్నం సత్యమే కదా. అలాగననే ఎప్పుడు జ్ఞానం లేకముందు మాత్రమే సంసారము అనేటువంటిది కొనసాగుతూ ఉన్నది. జ్ఞానం ఉత్పన్నమైన తర్వాత సంసారము అనేటువంటి బీజం ఉన్నదా? లేదు. అలాగననే ఈ యొక్క సంసార స్వప్న విభ్రమం అంటే ఈ సంసారము అనేటువంటిది లేకపోయినా ఉన్నట్లుగా ఊనుకొని కనబడుతూ ఉన్నది కదా. ఇటువంటి విభ్రమలను, భ్రమలను, భ్రాంతులను కలగజేసేటువంటి విషయంలో బేతాళుడు ఒకడు ఉన్నాడు. ఆయన కొన్ని ప్రశ్నలను అడిగి ఉన్నాడు. అవి ప్రసంగవశాత్తు నాకు జ్ఞాపకం వచ్చినాయి. ఆ శుభకరములైన కళ్యాణకారకములైనటువంటి ఆ ప్రశ్నలు ఏం అడిగాడు అవి విను అని చెబుతూ, వింధ్య పర్వతమునందు ఒక మహా అరణ్యము అనేటువంటిది ఉన్నది. ఆ అరణ్యంలో పెద్ద శరీరముతో విశాల కాయము కలిగినటువంటి ఒక బేతాళుడు ఉన్నాడు. అయితే అతనికి అజ్ఞానుల పట్ల అనాదరం ఉండేది. అజ్ఞానుల పట్ల ఆయనకు ఎటువంటి ఆదరణ భావం కానీ గౌరవభావం కానీ లేదు. అలా ఉండడం చేసి వారిని చంపడానికి నిశ్చయించుకునేవాడు. నిశ్చయించుకొని ఒకప్పుడు ఒక నగరానికి వచ్చాడు. ఎవరిని చంపడం కోసం? అజ్ఞానులను చంపివేయాలి అనేటువంటి భావన చేత ఆ మహా అరణ్యంలో ఉన్న అతిపెద్ద శరీరము కలిగినటువంటి బేతాళుడు ఒక మహానగరానికి అజ్ఞానులను మాత్రమే చంపాలి అని నిశ్చయించుకొని ఒక నగరానికి వచ్చాడు. ఆ వచ్చినటువంటి నగరాన్ని పాలించేటువంటి రాజు సజ్జనుడు అనేటువంటి ఒక రాజు చేత ఆ రాజ్యం పాలింపబడుతూ ఉన్నది. ఆ సజ్జనుడు పాలించేటువంటి దేశానికే ఈ బేతాళుడు అజ్ఞానులను చంపే నిమిత్తం వచ్చాడు. ఆ దేశంలో ఉన్నటువంటి కిరాతరాజు అతడు తన నివాసంగా చేసుకున్నాడు. అప్పుడు ఆ దేశానికి వచ్చాడు. వచ్చి ఏం చేశాడు? అక్కడ ఒక కిరాత రాజ్యం ఉన్నది. ఆ కిరాత రాజ్యం అతడు తన నివాసంగా చేసుకున్నాడు. ఆ కిరాత రాజు ఇచ్చేటువంటి బలుల చేత నిత్యము కూడా తృప్తుడవుతున్నాడు. కిరాతలు అంటే బోయలు. ఆ బోయలు ఎల్లప్పుడూ ఏదో ఒక క్షుద్రదేవతకి, గ్రామదేవతకి బలులు ఇచ్చేవారు. ఆ బలుల ద్వారా ఆ బేతాళుడు నిత్యము కూడా వాటిని ఆరగిస్తూ తృప్తితో ఉండేవాడు. చలనము లేనటువంటి సమాధి సుఖమున అతడు కాలం గడపసాగాడు. ఇంకా కూడా తృప్తితో ఉండి ఎటువంటి కదలిక లేనటువంటి సమాధి సుఖమున ఉన్న అతడు అట్లా కాలం గడిచిపోతూ ఉన్నది.
నిర్నిమిత్తం విరాగస్కం పురోస్యభ్యాగతం నసహ క్షుదితోపి నరం హంతి సంతోహి న్యాయదర్శకాః. అయితే ఆ బేతాళుడు క్షుధార్తుడైనప్పటికీ కూడా నిష్కారణంగా నిరపరాధులే అగు వారిని ఎవ్వరినీ కూడా వారెదుటబడినప్పటికీ కూడా చంపకుండా ఉండేవాడు. ఆ బేతాళునికి ఒక్కొక్కసారి బలులు ఉండవు, ఏమీ ఉండవు. అయినప్పటికీ కూడా అతనికి చాలా ఆకలి వేసేది. ఆ ఆకలి వేస్తూ ఉన్నప్పటికీ కూడా తన ముందుకు ఎవరైనా సరే జ్ఞానులైన వారు, ఏ తప్పు లేనటువంటి వారు తనకి ఎదురు పడినప్పటికీ కూడా వారిని ఏ కారణము లేకుండా చంపి వారిని భుజించాలి అనే భావన అతనికి తోచకుండా ఉండేది. అసలు అతను నిరపరాధులైనటువంటి వారిని చంపాలి అనే ఉద్దేశం లేదు అతనికి. అంటే సజ్జనులు న్యాయదర్శనులై ఉంటారు కదా, వారు ఎటువంటి వారై ఉంటారు? సత్యమునందు ఊనుకున్న వారేమో, న్యాయమైనటువంటి వస్తువును దర్శించినటువంటి వారేమో అని ఆయన ఎంత ఆకలిగా ఉన్న ఆ బేతాళుడు మంచి వారిని, న్యాయాన్ని దర్శించినటువంటి వారిని కూడా చంపేటువంటి వాడు కాదు. అయితే కాలక్రమంలో అతనికి అక్కడ వదార్హులైనటువంటి వారు దొరకకుండడం చేత, అంటే చంపడానికి వీలైనటువంటి అజ్ఞానుడు ఆయనకి దొరకలా. అక్కడ దొరకకపోవడం చేత మరొక నగరానికి చేరుకున్నాడు. అయితే అక్కడ బాగా ఆకలి వేస్తోంది. అతడు న్యాయమును యుక్తియుక్తమును ఒక ఆహారాన్ని అన్వేషించి భుజింపగోరాడు. ఏ విధంగా? ఇది సరైనటువంటి ఆహారమేనా? ఇది న్యాయసమ్మతంగా వచ్చినటువంటి ఆహారమేనా? ఇది ఒకవేళ అపరాధులతో కూడి ఉన్నటువంటి ఆహారమేనా అని అన్వేషించి ఆ జ్ఞానుడు మాత్రమే తింటూ ఇంకా జ్ఞానం యొక్క జోలికి వెళ్ళకుండా అలా వెతికి వెతికి మరీ తినాలి అని అనుకున్నాడు. అక్కడి రాజు దుష్టులను చోరులను పట్టుకొనడానికి నిశాకాలమున పరిభ్రమిస్తూ ఉన్నాడు. ఏ విధంగా అక్కడ రాజు ఏం చేస్తున్నాడు అంటే ప్రజలకు ఇబ్బంది కలిగించేటువంటి దుష్టులను దొంగలను పట్టుకోవాలి అని ఇక చీకటబడిన తర్వాత ఆయన ఈ దుష్టులు చోరులు దొంగలు మరి ప్రజలను పీడించేటువంటి వారు వీరిని పట్టుకోవాలి అని మారువేషంలో తిరుగుతూ ఉన్నాడు ఆ రాజ్యం యొక్క రాజు. ఇక్కడ ఉగ్ర నిశాచరుడగు బేతాళుడు అతనిని గాంచాడు. ఏ విధంగా ఇక్కడ తను అజ్ఞానులైనటువంటి వారిని తినాలి, తన ఆకలి తీర్చుకోవాలని వెతికి చూస్తూ ఉన్నాడు కదా అక్కడ ఉన్నటువంటి బేతాళుడు. అంటే ఉగ్రమైనటువంటి రూపంలో ఉన్నటువంటి ఆ రాక్షసుడు అయినటువంటి ఆ బేతాళుడు చూసి మేఘంలాగా గర్జించి ఆ రాజుతో ఇలా పలుకుతూ ఉన్నాడు.
రాజన్ లబ్ధోసి భీమేనా వేతాలేనా మయాధునా క్వా గచ్చసి వినష్టోసి భవభోజన మధ్యమే. బేతాళుడు అడుగుతున్నాడు, ఓ రాజా, భయంకర స్వరూపుడనగు బేతాళుడును నేను. నా స్వభావం భయంకరంగా ఉంటుంది. ఆ స్వభావంతో ఉన్నటువంటి బేతాళుణ్ణి, రాక్షసుణ్ణి నేను. నేడు నీవు నాకు దొరికావు, ఇంకా నువ్వెక్కడికి వెళ్ళగలవు? నీకు వినాశం తప్పదు. ఎందుకు అంటే నేను నిన్ను తినేస్తాను కాబట్టి నాకు భోజనం అవ్వు అని చెప్పాడు. అప్పుడు రాజు ఏం చేశాడు? హే రాత్రించర నిర్న్యాయం మాం చేదత్సి బలాదిహ తత్రే సహస్రధామూర్ధ స్ఫుటిష్యతి న సంశయ. ఓ రాత్రించరా, ఓ నిశాచర, అన్యాయంగా బలవంతంగా నన్ను నీవు భక్షించిన నీ శరీరము నిజంగా నిస్సంశయంగానే 1000 వ్రక్కలవుతుంది అని రాజు చెప్తూ ఉన్నాడు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.